అందరికీ నమస్కారం. కువలయశ్యామ నీ కొలువు చేసిన నాకు జీతమెండుకు ముట్ట జెప్పవైతి. మంచి మాటల చేత కొంచెమీయగలువే కలహమౌనిక జుమ్మి ఖండితుముగా. నీవు సాధువుగాన నింత పర్యంతంబు చనువు చే నిన్నాళ్ళు జరుపవలసే. నికనే సహింప నీవిప్పుడు నన్నేమైనా శిక్ష చేసిన చేయు సిద్ధమైతి. తేటగీతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా దెగబడితి చూడు నీ తోడ జగడమునకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నేను నీకు చేసిన ఇన్ని సేవలకు నువ్వు ఏ రోజు కూడా నాకు కూలీ కానీ జీతం కానీ అస్సలు ఇవ్వలేదు. నేను ఇంక నువ్వు మంచి మాటలతో అసలు వినేలా లేవు. ఇక ముందు నేను అసలు నీతో ఖచ్చితంగా గొడవాడి నాకు కావాల్సింది నేను తెచ్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా నీవు శాంతంగా ఉంటావు, నీ మంచివాడివి కాబట్టి ఇంతవరకు నేను అసలు నీతో ఏ కలహం ఆడకుండా మంచిగా వ్యవహరించాను. ఇకపై నేను అలా సహించలేను. నీవిప్పుడు నన్ను ఏమైనా శిక్షించాలి అనుకున్నావో నేను ఖచ్చితంగా ఊరుకోను. నేను సిద్ధంగా ఉన్నాను నీతో కలహం ఆడడానికి. ఈవేళ నన్ను నువ్వు కరుణింపకుండా నీ కరుణ నాపై కురిపించకుండా ఉన్నావా, నిజంగానే నీతో నేను ఖచ్చితంగా జగడంకి తయారవుతాను. ఇది ఈ పద్యం యొక్క భావం.